సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిస్సహాయ స్థితిలో ఉన్నట్టున్నారే, ఏమి చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నట్టున్నారే. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏమి చెయ్యగలుగుతాడో తెలుసుకోవాలనుందా? అయితే నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ఈ వాక్యాన్ని వినమని నా మనవి. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, మా విమోచనకర్త అయిన దేవుడివి తండ్రి, జీవం కలిగిన దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు ప్రభువా. వీటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా రవితేజ గారు ప్రభువా, యుఎస్ఏ వీసా కొరకే మేము ప్రార్థిస్తున్నాం. గ్రేస్ గారు, దేవదాస్ గారు ఆరోగ్యం కొరకై, షారోన్ గారు, షెరిల్ గారు వారి ఉద్యోగాలు భవిష్యత్తు కొరకే మేము ప్రార్థిస్తున్నాం. పరిమళ గారి కొరకే ప్రార్థిస్తున్నాం, బిడ్డ గర్భఫలం కొరకై, యువరాజ్ శామ్ అభిషేక్ వారి వివాహాల కొరకై, మేరీ అనుపమ్మ గారు ప్రవ్వా వారు విశాఖపట్నం ట్రాన్స్ఫర్ కొరకే ప్రార్థిస్తున్నాం. సాల్మన్ రాజు గారు ప్రవ్వా, జోషిబాబు గారు వివాహం కొరకే, స్రవంతి గారు గర్భఫలం కొరకే, జయమ్మ గారు ప్రవ్వా, అనిత గారి గర్భఫలం కొరకే ప్రార్థించమన్నారు. వీరే కాకుండా ఇంకా ఎవరెవరైతే వాక్యం వింటున్నారో వారందరి ప్రార్థన అవసరతలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. అదేవిధంగా ప్రమీలాంటి గారు, శాంత పరదేశి గారు, శ్రీలక్ష్మి గారు, సువత్సల మిదుతర గారు ప్రవ్వా, జ్యోతి గారు కొరకే, మోషేబాబు గారు కొరకే ప్రవ్వా, రాజశేఖర్ గారు కొరకే, అదేవిధంగా ప్రభాకర్ అంకుల్, ప్రసన్న ఆంటీ గారు, కౌశల్యమ్మ గారు కొరకే ప్రవ్వా, రాధా గారు కొరకే, ప్రతి బిడ్డ కొరకే కూడా పేరు పేరున ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, నిస్సహాయులము తండ్రి, మా జీవితాల్లో శక్తిహీనులము తండ్రి, కానీ నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని శక్తిహీనులని బలపరిచి నడిపించే దేవుడు తండ్రి. ఇంత గొప్ప సత్యాన్ని కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు ప్రవ్వా, వారు ఇద్దరు ప్రవ్వా పేర్లు చదవకూడదు అని అన్నారు కాబట్టి ప్రవ్వా మేము చదవకపోయినా మీరు ఎరిగిన దేవుడివి తండ్రి, సమస్తము తెలిసిన దేవుడివి తండ్రి. వారి కుమార్తెని, కూతుర్ని మీరు దీవించండి. బ్రదర్ గారి సహోదరిని, వారి కుటుంబాన్ని దీవించండి. వారి తల్లి గారిని మీరు దీవించి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ పాదాల దగ్గరకు వచ్చి ప్రభా మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. ఒక బ్రదర్ గారు అమెరికాలో ఉన్నప్పటికీ కూడా ప్రభా వారు మీ ద్వారా రక్షింపబడ్డారు. వారి నిస్సహాయ స్థితిలో మీరు బలపరిచారనే సత్యాన్ని వారు గ్రహించి ప్రభా వారు చేయలేనిది యేసు అనుచరుల పరిచర్య చేస్తుందని చెప్పి మా హస్తాలని బలపరిచి సువార్త వ్యాప్తి కొరకు ప్రభా ఎంతగానో ప్రయాసపడుతూ ప్రార్థిస్తూ ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము ఎక్కడున్నాము అనేది కాదు ప్రభా, మేము క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు ఎంత చేస్తున్నాము అనేది ప్రాముఖ్యత.
ఆ సత్యంలో ఈ బిడ్డ నడిపింపబడుతున్నారు. ఈ బిడ్డల్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఏ స్థాయిలో ఉన్న ప్రభువా, ఏ దేశంలో ఉన్న ప్రభువా, తగ్గించుకొని మీ రాజ్యవ్యాప్తి కొరకు చేస్తున్న సహాయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆ బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ఇరవై సంవత్సరాలు అమెరికాలో ఉన్నప్పటికీ కూడా కారు లేని పరిస్థితుల్లో గత కొన్ని నెలల క్రింద కారు కొనుక్కున్నారు ప్రభువా. కాబట్టి ప్రభువా, వారు చేస్తున్న సహాయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. వారి జీవితంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను, హృదయవాంఛను దీవించి వారిని అనేకులకు ఆశీర్వాదకరంగా తీర్చిదిద్దామని మేము వేడుకుంటున్నాం. తండ్రి, ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపచేయును. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఆజ్ఞ, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం. కొంతమంది అనుకుంటారు మనం ఎప్పటికప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అడగడం దేవునికి ఇష్టం ఉండదని. కానీ దేవునికి నిజమైన బాధ కలిగించే విధానం ఆయన దగ్గరికి అస్సలు రాకపోవడమే. Some people think God does not like to be troubled with our constant coming and asking. The way to trouble God is not to come at all. తండ్రి, సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి దేవుడి యందు సమయమందును అసమయమందును దేవుడి దగ్గరికి రావాలని ఆత్మీయ జ్ఞానంలోకి నన్ను మమ్మల్ని నడిపించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకోవాలంటే ఈ ఆజ్ఞానుసారంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని ప్రభువా, యుఎస్ఏలో ఉన్న బిడ్డలని, వారి సహోదరుని, తల్లిగారిని నిండుగా మెండుగా దీవించమని, వాక్యం వినబోతున్న బిడ్డలతో బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించి పడిపోయిన జీవితాలు తిరిగి కట్టమని వాక్యం ద్వారా బ్రతిమలాడుతూ యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగతంగా, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? మన జీవితాలు అనేక మార్లు నిస్సహాయ స్థితిలో మనం ఉంటుండొచ్చు కదా. ఏంటిది బ్రదర్ ఇన్ని ఆటంకాలు, ఏంటిది ఇవేది చూసిన భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు, దేవుడు ఏమైనా చేస్తారా, చేస్తున్నారా అని ఒక ఆలోచన మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనము చేయలేనిది దేవుడు చేయగలుగుతారు. అనగా మనకి మనము ఏదైతే మనం చేసుకోలేమో అది దేవుడు మన జీవితాల్లో చేస్తారు అనేది గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి ఒక్కసారి. ఈ వీడియోలో మీరు గ్రహిస్తే ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉన్నప్పుడు ఆయనని ఏ శక్తులు కూడా ఆ యాక్సిడెంట్ నుంచి తప్పించలేవు, కేవలం దేవుడు ఒక్కరే.
కాబట్టి ఎప్పుడైతే అక్కడ కూర్చున్నాడో ఒక కార్ ఎంత నేరుగా వచ్చింది అని అంటే ఆ కారు ముందుగానే ఆ వ్యక్తి ఉండుంటే నుజ్జు నుజ్జు అయిపోయేవాడు. కానీ దేవుడు అత్యంత కృపను బట్టి దేవుడు ఆ వ్యక్తిని కాపాడారు. ఈరోజు నీ నా జీవితాల్లో నువ్వు ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా, నువ్వు సమస్యలని నీకై నువ్వు దానికి పరిష్కారం తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నా, నీ కుటుంబంలో ఉన్న భేదాభిప్రాయాలు పరిష్కారం తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నా, నీ వైవాహిక జీవితంలో పరిష్కారాలు తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నా, మన శక్తిలో లేనివి దేవుడు సమస్తము సాధ్యం చేయగలిగిన దేవుడు, అంత శక్తివంతమైన దేవుడు. నీ జీవితాల్లో what we cannot do to our self, God will do it in our life. ఆటంకాల్ని తొలగించగలుగుతాడు. మార్గమధ్యంలో ఉన్న ప్రతి కష్టాన్ని నుంచి మనకు విమోచన, విడుదల, విజయాన్ని మన జీవితాల్లో దయచేయగలుగుతారా దేవుడు. అంత గొప్ప దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనేది మనం గ్రహించాలి. ఇంత గొప్ప కార్యాలు నీ జీవితాల్లో జరగాలి. నీకున్న నిస్సహాయ స్థితి నుంచి దేవుడు బయటకి తీసుకొని రావాలి. నీ లైఫ్లో ఉన్న కొన్ని పరిస్థితుల నుంచి నిన్ను బయటకి తేవాలని నీకు ఆశ కలిగి ఉంటే దేవుడిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. మీ జీవితాల్లో బ్రదర్ మేము రక్షకునిగా అంగీకరించాం, మాకేంటిది అని మీరు అనుకోవచ్చు. కానీ దేవుని సొంత రక్షకునిగా అంగీకరించినప్పటికీ మన విశ్వాస జీవితం ఎంత బలంగా ఉంది అనేది ఒక్కసారి ఆలోచించాలి. దేవుణ్ణి సంపూర్ణంగా, నేను చెప్పే మాట, దేవుణ్ణి సంపూర్ణంగా హృదయంతోని ఆశ్రయిస్తున్నామా? నువ్వు ఆశ్రయిస్తే కూలిపోయినవి తిరిగి కట్టే దేవుడు నీ నా జీవితాల్లో ఉన్నారు అనేది గ్రహించాలి. ఆ విధమైన విశ్వాసం మీ జీవితాల్లో రావాలి అని యేసు అనుచరులు అనే పరిచర్య, మన ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులు అనే ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేసే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేస్తున్నారు. ఇంత గొప్ప అవకాశాలు ఇచ్చినందుకు దేవుడికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం క్రీస్తు నామాన్ని బట్టి. మీ జీవితాల్లో మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని దేవుడు తప్పించే గొప్ప సాక్ష్యాలు మా జీవితాల్లో ఉన్నాయి. కానీ యేసు అనుచరులుగా మేము దేవుడి ద్వారా ప్రేరేపింపబడి తర్వాత మేము నేర్చుకున్నది ఘనత, మహిమ, ప్రభావాలు ఆ దేవాతి దేవుడికే చెల్లునుగాక. కాబట్టి మీ జీవితాల్లో కూడా దేవుడు ఆ కార్యాలు చేసి మిమ్మల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. మొదటి పదమూడు వచనాలు మనం ధ్యానించాం. ఈరోజు మనం ధ్యానించబోయేది పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనం వరకు మనం ధ్యానిస్తే, నేను ఈ పద్నాలుగో వచనం నుంచి చివరి వచనం వరకు మూడు ఇంపార్టెంట్ పాయింట్లు నేను చెప్తాను. దాంట్లో మొట్టమొదటి పాయింట్ రెస్టోరేషన్, పునరుద్ధరించుట అనే దాంట్లో అంశాన్ని నేను ధ్యానిస్తాను. కాబట్టి దానికి ముందుగా ఈ వచనాన్ని మనం ధ్యానిద్దాం.
ఎత్తు చేయుడి, ఎత్తు చేయుడి, త్రోవను సిద్ధపరచుడి, అడ్డుచేయు దానిని నా జనుల మార్గములో నుండి తీసివేయుడి అని ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. నేను నిత్యము పోరాడువాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను. అలాగుండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించును, నేను పుట్టించిన నరులు క్షీణించిపోవుదురు.
ఇక్కడ మీరు గమనించండి, ఈ వచనాలలో మీరు ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే దేవుడు అక్కడున్న అడ్డుకట్టుల్ని తీసివేయండి అని చెప్పి అంటున్నమాట. దీంట్లో ప్రాముఖ్యంగా మూడు విషయాలు గమనించాలి. అడ్డుకట్ట తీయమంటున్నారు, ఎందుకనగా ఆయన పరిశుద్ధుడు. తర్వాత గమనిస్తే వినయము కలిగిన వారి మధ్య ఆయన నివసించును అనే మాట ఇక్కడ రాయబడటం మనం గమనించగలుగుతాం. ఆయన వివాదము చేయువాడు, కోపంగా ఉండువాడు ఆయన కాదు, మనకు తెలిసిందే. కానీ మూడు విషయాలలో గమనిస్తే అడ్డు తీయమని అంటున్నారు. ఇక్కడ ప్రాముఖ్యంగా గమనించాలి, ఈ అధ్యాయం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటిదనగా, ఎవరైతే హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు వారి జీవితాల్లో ఏమి చేస్తారు అని అంటే, వారి జీవితాన్ని పునరుద్ధరించి వారిని నడిపించి వారిని ప్రోత్సహిస్తారు. ఎవరిని పునరుద్ధరించి ఎవరిని నడిపించి ఎవరిని ప్రోత్సహిస్తారంటే, ఎవరెవరైతే వారి జీవితాలలో వారు తగ్గించుకొని దేవుడి దగ్గరికి వారు వస్తారు, దేవుని యందు సంపూర్ణ హృదయంతో వారు ఆశ్రయిస్తారు. మార్గమును సిద్ధపరచుడి. ఇక్కడ మనం గమనించాలి, దేవుడు ఏదైతే మనిషి తన కొరకు తాను చేయలేడో దేవుడు చేయగలుగుతాడు. అనగా what we cannot do to our self God will do. ఎప్పుడైతే మనము తగ్గించుకుంటామో, ఎప్పుడైతే మన హృదయాన్ని పరిశుద్ధపరచుకొని దేవుణ్ణి ఆశ్రయిస్తాం, when we take refuge in the Lord and humble our self, God will definitely clear the ways in our life అనేది మనం ప్రాముఖ్యంగా గమనించాలి. మీరు వచనాలలో మీరు గమనిస్తే పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనం యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయంలో మీరు గమనిస్తే ఎంతో అద్భుతంగా రాయబడింది. మార్గంను సిద్ధపరచుడి అనే మాట ఇక్కడ రాయబడింది. బ్రదర్, ఇదేంటిది, దేవుడు అలా అనడం ఏంటిది అని మీరు ఒక ప్రశ్న రావచ్చు. ఇక్కడ ప్రాముఖ్యంగా మీరు గమనించండి, జనరల్గా ఏ ఆటంకాలు ఏ అడ్డులున్నా మన జీవితాల్లో దేవుడు మనటిపై విజయాన్ని ఇస్తారు. కాబట్టి విశ్వాసుని జీవితాల్లో ఎన్నో ఎత్తుపల్లాలు వస్తుంటాయి, ఎన్నో ఆటంకాలు మన జీవితాల్లో వస్తుంటాయి. ఇవన్నీ విశ్వాసుని జీవితంలో మనం వాక్యాలు విని ఉంటుంటాం. కానీ ఈ అధ్యాయంలో దేవుడు అంటున్న మాట, ఏవైతే అక్కడ స్టంబులింగ్ బ్లాక్లా లేకపోతే అడ్డురాయిగా ఉన్నాయో అవన్నీ తొలగించండి అని దేవుడు అంటున్నాడు. ఎందుకు అనంటే, ఎవరైతే వారిని వారు తగ్గించుకున్నారో, పశ్చాత్తాప అనుభవంలోకి వచ్చారో, దేవుణ్ణి సంపూర్ణంగా, నేను చెప్పే మాట, దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మి ఆయనను ఆశ్రయించారో వారి జీవితాల్లో దేవుడు ఈ మార్గాన్ని ఏర్పాటు చేయమని, దేవుడు సిద్ధపరచమని దేవుడు అంటున్నారు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గమనించవలసింది, మనం ఆలోచించవలసింది, తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, మన జీవితాల్లో కొన్ని నిస్సహాయ స్థితి లాంటి పరిస్థితులని, మన జీవితాల్లో కొన్ని మార్లు ఏ విధంగా ఉంటుందంటే మనము హెల్ప్లెస్ సిచ్యువేషన్, ఇంకా నేను నేను ఏదో చెయ్యాలి, కానీ ఏం చేసే పరిస్థితులు మన జీవితాలలో, ఏమో చెయ్యాలి, ఏదో సాధించాలనుకున్న మన జీవితాలన్నీ ఆటంకాలే. లేకపోతే మన జీవితాల్లో భార్య భర్తలుగా మంచిగా ఉందాము, లేకపోతే శాంతి సమాధానాలతో ఉందాము అనే పరిస్థితులు ఉన్నప్పటికీ మన జీవితాల్లో నిస్సహాయ స్థితులుగా ఉంటాం. లేకపోతే ఎవరికైనా సహాయం చేయాలన్న నిస్సహాయ స్థితిలో, ఇలాంటి హెల్ప్లెస్ సిచ్యువేషన్లో మన జీవితాల్లో ఉన్నప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకి మనం ఏమి చేయలేమో దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు ఇంకా దేవుడికి మహిమ పొందుకునే విధంగా మన జీవితాలు అది చేస్తారు అనేది మనం గమనించి, He'll restore whatever we have lost. ఈ ఆయన పునరుద్ధరించే దేవుడు. ఏదైతే మనం కోల్పోయాం, ఎక్కడైతే మనం నిస్సహాయ స్థితిలో ఉన్నామో అవి తిరిగి మన జీవితాల్లో తిరిగి పునరుద్ధరించే దేవుడు మన దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు గమనించండి తమ్ముడు, చెల్లెమ్మ, నీ మొదటిలో ఉన్న విశ్వాసం రక్షణ పొందినప్పుడు, లేకపోతే మొదటిలో వివాహం చేసుకున్నప్పుడు ఉన్న ప్రేమలు, ఆ మొదటివి నీ జీవితాల్లో ఉన్నాయా? ఈరోజు అలాంటివి లేవు. నువ్వు అవి తిరిగి తీసుకొని రావాలన్నా నిస్సహాయ స్థితిలో ఉన్నావేమో. ఈరోజు మళ్ళీ నువ్వు అలాంటి పరిస్థితుల్లోకి రావాలన్నా నీ జీవితాల్లో ఆ రక్షణ అనుభవంలో ఉన్న ఆనందాన్ని మళ్ళీ తిరిగి పొందుకోవాలంటే పొందలేని పరిస్థితుల్లో, పొందలేని సంబంధాలలో, పొందలేని అలవాట్లలో మునిగిపోయామేమో, ఒక ఊబిలాంటి పరిస్థితుల్లో ఉన్నావేమో. కానీ ఒక్కడికి ఈ వాక్యం ద్వారా దేవుడు అంటున్న మాట, మార్గాన్ని సిద్ధపరచండి అని అంటున్నారు. ఎప్పుడైతే నిన్ను పశ్చాత్తాప అనుభవంలోకి వచ్చి నువ్వు తగ్గించుకొని, when you humble yourself, when you repent and take refuge in the Lord, God will build your life అనేది మనం గ్రహించాలి. దేవుడు తప్పనిసరిగా నీ జీవితాన్ని పునరుద్ధరించే దేవుడు, నిన్ను తిరిగి నీ జీవితాన్ని కట్టే దేవుడు అనేది మనం గ్రహించాలి. అలాంటి ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే మన హృదయాన్ని దేవుడికి సంపూర్ణంగా అప్పజెప్పాలి. ఈ వచనంలో మనం గ్రహిస్తే ఒక వాగ్దానం ఉంది. ఏంటిదా వాగ్దానం? ఒక వాగ్దానం ఏంటిదనగా, ఆయనను సంపూర్ణంగా మనం ఆశ్రయిస్తే, తగ్గించుకొని ఆయన దగ్గరకు వస్తే మన జీవితాన్ని ఆయన అంటున్న మాట మార్గాన్ని సిద్ధపరుస్తారు, ఆటంకాల్ని తొలగిస్తాడు అని చెప్పి దేవుడు అంటున్నమాట. దీని గురించి, ఈ రాయి గురించి కానీ లేకపోతే అక్కడున్న ఆటంకాల గురించి కానీ ఒక వచనాన్ని నేను చదువుతాను నాతో పాటు. యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం.
అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబములకు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును. యెరూషలేము నివాసులకు బోనుగాను చిక్కు వలగాను ఉండును.
ఇక్కడ మీరు గమనించాలి, దేవుడు ఎందుకు ఈ స్టంబ్లింగ్ బ్లాక్ గురించి ఎందుకు అంత బలంగా అన్నారు, ఎందుకు ఈ విధంగా ఒక రాయి గురించి తొలగించండి అని ఎందుకు అంటున్నారు? మీరు ఇక్కడ గమనిస్తే ఈ యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచన పరంగా మన జీవితాల్లో మనం గమనిస్తే ఇక్కడ అనబడుతున్న మాట, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారు ఒక రాయిగా లేకపోతే ఒక రాకుగా ఉంటారు. ఎవరైతే దేవుణ్ణి వ్యతిరేకిస్తారో వారి జీవితాలు ఒక అవమానకరమైన పరిస్థితుల్లో ఉండి వారు పడిపోయే పరిస్థితులు వారి జీవితాల్లో ఉంటాయి. ఆ రాయి ఎవరో కాదు, యేసు ప్రభువారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మన జీవితాల్లో కూడా ఇప్పటికీ కూడా ఈ రోజుకు కూడా మన జీవితాల్లో కొన్ని రాయలు ఉన్నాయి. ఆ రాయలు ఈ దేవుడిచ్చి వాగ్దానము అనగా మన విశ్వాస జీవితంలో కొన్ని ఆటంకాలు, అడ్డులు, రాయలు ఉన్నప్పుడు విశ్వాసంలో బలంగా ఉండి పశ్చాత్తాపం పొంది తగ్గించుకొని దేవుణ్ణి హృదయ పరిశుద్ధతో మనం ఆశ్రయిస్తే దేవుడు వాటిని ఎదుర్కొనే శక్తి ఇస్తారు. కొన్ని మార్లు మన జీవితాల్లో దేవుడు అవన్నింటినీ కూడా దేవుడు తొలగించే అంత వాగ్దానం మన జీవితాల్లో నెరవేరాలి అని అంటే హాఫ్ హార్టెడ్గా మనం దేవుడి దగ్గరికి రావద్దు. మనం ఏం చేస్తాము అని అంటే మన హృదయాల్లో దేవుడు ఉన్నారు. మన హృదయాల్లో దేవుడు ఉన్నప్పటికీ కూడా మన జీవితాల్లో మనం లోకంలో కూడా ఎక్కువగా ఉంటాం. ఆ లోకంలో ఉండడాన్ని బట్టి మన జీవితాల్లో దేవుడు చేయాల్సిన కార్యము లేకపోతే దేవుడు నెరవేర్చవలసిన వాగ్దానము నెరవేరకుండా ఉంటాం. ఈరోజు ఎంతోమంది వాక్యాన్ని వింటున్నారు, మనం నిస్సహాయ స్థితిలో ఉన్నాం, ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, తొలగించుకోలేని పరిస్థితులు, మానుకోలేని అలవాట్లు, తొలగిపోలేని ఆ భేదాభిప్రాయాలు ఎందుకు మన జీవితాల్లో ఇంకా ఉన్నాయంటే హృదయపూర్వకంగా తగ్గింపుతోని పశ్చాత్తాపంతో దేవుడి దగ్గరికి మనం రావట్లేదు కాదు. ఈరోజు మనం కానీ ఆ విధంగా రాగలిగితే దేవుడి వాగ్దానం నీ నా జీవితాల్లో నెరవేర్చాలని ఆశ కలిగి ఉన్నారు. ఎంతోమంది ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ కొన్ని బంధాలు నువ్వు వదులుకోవాలని, కానీ నిస్సహాయ స్థితిలో నువ్వు అలవాటైపోయి కొన్ని అలవాట్లు నువ్వు తొలగించుకోవాలని ఒక ఆలోచన అయితే ఉంది నీ దగ్గర, కానీ నీకు ఆ వ్యసనం అలవాటు అవ్వడాన్ని బట్టి, లేకపోతే ఆ మనుషులు నీకు అలవాటు అయిపోవడాన్ని బట్టి, లేకపోతే నీ జీవితంలో ఒక భయం ఉండడాన్ని బట్టి నువ్వు వాటిని దూరం చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నావు. నువ్వు చేసుకోలేనిది నీ లైఫ్లో దేవుడి దగ్గరికి రా, దేవుడు చేసి పెడతారు. దేవుడు తప్పనిసరిగా చేసి పెడతారు. అందుకే ఆయన సిలువ పైకి వెళ్ళారు. మనం అది భరించలేము, మనం అది చెయ్యలేము. కాబట్టి తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుణ్ణి మన కొరకు లోకంలోకి పంపించారు అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఎవరి వాక్యం వింటున్నా, తమ్ముడు చెల్లెమైనా, అక్కయ్య అన్నయ్య అన్న, ఎప్పుడు కొట్లాటే బ్రదర్, సమాధానమే లేదు బ్రదర్, నా భర్త మారుతారా, నా భార్య మారుతుందా, ఇంకెన్ని రోజులు బ్రదర్ మేము ఇలానే జీవించాలనే ఒక ఆలోచన, ఒక ప్రశ్న మన జీవితాల్లో ఉన్నప్పుడు ఈ వాగ్దానం దేవుడు అంటున్న మాట, మార్గాన్ని సిద్ధపరచండి. ఎవరైతే దేవుణ్ణి తగ్గించుకొని పశ్చాత్తాపంతో వస్తారో అవన్నీ రాయిలు ఏ ఉన్నా తొలగిపోతాయి. ఎందుకంటే క్రీస్తు అనే రాయిని నువ్వు గమనిస్తున్నావు కాబట్టి, ఆయన నిన్ను సంరక్షించే దేవుడు, ఆయనను ఆశ్రయించగా నిన్ను కాపాడే దేవుడు, ఆయన నిన్ను నమ్ముకొనగా నీ జీవితంలో ఉన్న ప్రతి మార్గాన్ని నుంచి నీకు విడుదల దయచేయగలిగిన దేవుడు. కానీ మానవుని జీవితంలో ఈ రోజు కూడా విశ్వాస జీవితంలో ఒక మూడు విషయాలు నేను చూపెడతాను, మూడే మూడు విషయాలు చూపెడతాను. ఆ మూడు విషయాలు మీరు చూస్తే ఒక్కసారి మీకు అర్థమైపోతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మొట్టమొదటిది ఒక అన్కమిటెడ్ హార్ట్, అనగా మన జీవితాల్లో నిబంధన కలిగిన హృదయాన్ని, లేకపోతే ఒక నిబద్ధత కలిగిన హృదయాన్ని మనం కలిగి లేము అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ఇంత బలంగా అంటున్నానంటే, ఈ వచనాలలో మీరు గమనిస్తే యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనం వరకు మనం గమనిస్తే మీకు తెలుస్తుంది. ఏమని తెలుస్తుంది అని అంటే, దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధమైన స్థలంలో నివసించే దేవుడు. ఆయన సామాన్యుడు కాదు, ఆయన ఎంతో పరిశుద్ధమైన దేవుడు. పరిశుద్ధ స్థలంలో high and lofty and is a holy God అనే మాట అక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. ఇలాంటి దగ్గర ఉండే దేవుడి యందు ఆయన మనల్ని ప్రేమించి మనల్ని రక్షించడానికి, మన జీవితాల్లో ఉన్న ఆటంకాలు తొలగించడానికి, ప్రాముఖ్యంగా ఈ అధ్యాయము ఈ వచనంలో పరంగా ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో ఆయన మనల్ని ఎన్నడూ వదిలే దేవుడు కాదు. మనం చేయలేనిది, నిస్సహాయ స్థితిలో ఉన్నవి ఆయన చేసి మనల్ని బలపరిచి ఆశీర్వదించే దేవుడు. ఇంత గొప్ప దేవుడు మన జీవితాల్లో ఉండి మనల్ని ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు మనము ఒక నిబద్ధత కలిగి దేవుడి యందు జీవిస్తున్నాము. ఆలోచించండి. మన జీవితాల్లో మనుషుల్ని ఆశ్రయిస్తాం, మనుషుల్ని నమ్ముతాం. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు నిజం చెప్పండి, ఎవరినైతే మీరు నమ్ముకున్నారో, ఎవరినైతే మీరు ఆశ్రయించారో, ఎవరైతే మీరు ప్రేమ అనుకొని ఉన్నారో, ఎంతమంది మీతో వారు నమ్మకంగా ఉన్నారు? ఎంతమంది మీ జీవితాల్లో వారు మీకు సహాయం చేశారు? మీరు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మీరు చేసుకోలేని పరిస్థితుల్లో, మీరు చెయ్యలేని పరిస్థితుల్లో, మీరు నిస్సహాయ స్థితిలో ఉన్న పరిస్థితుల్లో, మీరు మీరు ఇంకా ఇది బయటకు రాలేని పరిస్థితుల్లో మిమ్మల్ని కాపాడి, లేకపోతే మిమ్మల్ని సహాయపడి, మిమ్మల్ని ప్రేమించి మీ యందు దయ చూపిన వారు ఎంతమంది ఉన్నారు? Hardly. Family, father and mother, కట్టుకున్న భార్య భర్త అప్పుడప్పుడు తక్కువ. మనుషులు మనల్ని మోసం చేస్తారు. నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. People will definitely deceive or cheat us, but God will never do that. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి, ఈ కుక్క చేస్తున్న పనులన్నీ చూడండి. తల్లి లేదు, లేకపోతే ఇంటికి పెద్దవారు లేరు. ఆ బేబీని ఎలా కాపాడుతుంది మీరు చూడండి. నేను ఇది చూసినప్పుడు ఆశ్చర్యపోయాను. నేను ఇది చూసినప్పుడు ఒక ఇంట్లో పెంచి పోషిస్తున్న ఆ కుటుంబానికి ఎంత కమిటెడ్గా ఉంది కుక్క చూడండి. మనం ఉన్నామా అంత కమిట్మెంట్తోని? మీరు ఆలోచించండి. ఎవరైతే మనల్ని ప్రేమిస్తారో వాళ్ళొద్దు మనకి.
ఎవరైతే మన కష్టంలో మనల్ని ఆదుకుంటారో వారిని మనం ప్రేమించం, వారికి నమ్మకంగా ఉండం. ఎవరైతే వారి ప్రేమనంతా వ్యక్తము చేసి నా భార్య లేకపోతే నా భర్త అని చెప్పి ఇంతగా ఉంటారో వారిని మనము చాలా వాల్యూ లేకుండా, విలువ లేని వారి వలె, వాడుక భాషలో చెప్పాలని లైట్గా తీసేసుకుంటాం. కానీ కుక్కని చూడండి, ట్రైనింగ్ ఇచ్చుండొచ్చా? బేబీ పడిపోయేటప్పుడు ఇలా కాపాడాలి, ఇలా చెయ్యాలి అని ట్రైనింగ్ ఏమైనా ఇచ్చుండొచ్చా? The dog is committed. Brother ఎప్పుడు కుక్కనే అంటారు. సరే ఇది చూడండి, పిల్లిని చూడండి, తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ బేబీని ఏ విధంగా కాపాడిందో చూడండి. మన లైఫ్లో ఆయన కుమారుణ్ణి త్యాగం చేసిన దేవుడి యందు, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు త్రియేక దేవుడి యందు మనం ఎంత నిబద్ధత కలిగి ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి మీరు ఆలోచించండి. నేను చాలా వినమ్రతతోని బ్రతిమలాట అడుగుతున్నాను, దేవుడికి ఎవరితో సహవాసం కావాలా? మీరు ఆలోచించండి. దేవుడికి ఎవరితో సహవాసం కావాలా? ఎవరినైతే దేవుడు ప్రేమిస్తున్నారో వారు ఎవరైతే దేవుడికి వ్యతిరేకంగా జీవించి దేవుడిని వదిలేసి జీవిస్తున్నారో అలాంటి వారు దేవుడికి కావాలి. అలాంటి వారితో దేవుడు సహవాసం చేయాలి. ఒక contrite heart and humble heart అనేది ఇక్కడ రాయబడింది ఇంగ్లీష్ బైబిల్లో. అనగా ఎవరైతే విరిగిపోయారో, లేకపోతే ఎవరైతే వారు మన పశ్చాత్తాపం కలిగి జీవిస్తున్నారో, వినమ్రులై వారు జీవిస్తున్నారో అలాంటి వారితో దేవుడు సహవాసం కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. మనం కానీ యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో వచనంలో గమనిస్తే,
అవన్నీయు నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
ఈ వచనాలలో మనం ప్రాముఖ్యంగా గమనిస్తే దేవుడు దరిద్రులుగా ఉన్నవారు, లేకపోతే కాంట్రైట్ స్పిరిట్గా ఉన్నవారు, దేవుడి యందు వినయము కలిగిన వారిని దేవుడు అలాంటి వారితోని సహవాసం చేయాలని దేవుడు ఆశ కలిగి. కానీ మన లైఫ్లో మీరు ఒక్కసారి ఆలోచించండి, మనకి ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ వాడు తెలుసు, లేకపోతే ఎవరైనా పెద్ద మనిషి తెలుసు, పెద్ద సేవకుడు తెలుసు అంటే మనం ఫోటోలు పెట్టేసుకోవాలి, ఫోటోలతో దిగినవన్నీ మనం స్టేటస్లు పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ దేవుడు ఎవరిని కోరుకుంటున్నారు? నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. మనం ధనవంతులం కాదు, లేకపోతే మనం పెద్ద ఇంటెలిజెంట్ పీపుల్ కాకపోవచ్చు, కానీ దేవుడు ఆ జీవం కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మనతో ఉండాలని కోరుకుంటున్నారు. నీ జీవితంలో నిబద్ధత లేని హృదయాన్ని బట్టి నీ మార్గంలో ఉన్న ఆటంకాలు తొలగిపోవట్లేదు అనేది గ్రహించండి. మిగతావి నేను చెప్తాను. దానికి ముందుగా ఒక్కసారి తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నువ్వు నిస్సహాయ స్థితిలో ఉన్నావు. నీవు ఏ మనిషినైతే ఆశ్రయించావో వారికి ఏ సహాయం చేయలేని పరిస్థితి. కానీ నీ జీవితంలో ఒక్కసారి నువ్వు ఆలోచించు, నీకై నువ్వు చేయలేని శక్తి లేని పరిస్థితుల్లో దేవుడు చేయగలుగుతారు. నేను నువ్వు వినమ్రతతోని నువ్వు జీవించు. దేవుని హృదయ పరిశుద్ధితో పశ్చాత్తాప అనుభవం కలిగి నువ్వు ఆశ్రయించు. God wants to rebuild your life. దేవుడు నీ జీవితాన్ని తిరిగి కట్టాలని ఆశ. Don't come half hearted. దేవుడిని ఒక వైపు ప్రేమిస్తూ లోకాన్ని ఒక సైడ్ ప్రేమిస్తూ నువ్వు అలా ఉంటే నీ జీవితం తిరిగి కట్టబడదు. నీ మార్గాల్లో ఏ ఆటంకాలు తొలగింపబడవు. నువ్వు దేవుడి దగ్గరకు వస్తే సంపూర్ణ హృదయ పరిశుద్ధతతో రా. దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చాలని ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకు నువ్వు దేవుడి దగ్గర రాలేకపోతున్నావు? ఏ ఆటంకాలు నీ జీవితాల్లో ఉన్నాయంటే, why you are not being restored? నీ జీవితంలో పునరుద్ధరింపబడలేకపోతున్నావు. ఎందుకు ఇంకా నిస్సహాయ స్థితిలో ఉన్నావు? ఎందుకు ఇంకా మనుషుల్ని నమ్ముకొని ఉన్నావు అంటే దాంట్లో ఒక ప్రాముఖ్యమైన కారణం నిబద్ధత లేని హృదయం, అన్కమిటెడ్ హార్ట్. ఎవరి పట్ల? ఏ దేవుడైతే విరిగిపోయిన వారు, దరిద్రులైన వారు, కాంట్రైట్ హార్ట్ కలిగిన వారు, కాంట్రైట్ స్పిరిట్ కలిగి ఉన్నవారు, అలాంటి వారితోని సహవాసం చేయాలనుకున్న దేవుడి యందు నువ్వు నిబద్ధత లేని హృదయం కలిగి నువ్వు జీవిస్తున్నావు. Are you committed? ఈ వీడియోని చూడండి. ఒక కుక్క, మాటలు రాని కుక్క, మనుషులు చూపెట్టే ప్రేమకి ఎంత నిబద్ధత ఉందంటే ఎవరు చెప్పకుండానే అక్కడున్న బేబీని కాపాడుతుంది. ఒక పిల్లి అర్థం చేసుకుంటుంది. ఆయన స్వారూప్యంలో తయారు చేయబడ్డ మనం అర్థం చేసుకోగలుగుతున్నామా? ఈరోజు నిన్ను నువ్వు కాపాడుకోలేని పరిస్థితులు ఉన్నావేమో తమ్ముడు, చెల్లెమా. నువ్వు రాలేని బంధాలున్నాయేమో, వదలలేని అలవాట్లున్నాయేమో నీ జీవితాలు, మర్చిపోలేని జ్ఞాపకాలున్నాయేమో, క్షమించలేని నీ జీవితాల్లో కొన్ని కోపాలున్నాయేమో. కానీ ఒక్కటి, దేవుడు నీకు సహాయం చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈ వీడియోలో మీరు గ్రహిస్తే తనను తాను కాపాడుకోలేడు, కానీ కాపాడే దేవుడు ఉన్నారు. వెంటనే ఆ యవనస్తుడిని చూడండి, దేవుడు కాపాడగా మోకాళ్ల మీద ఉండి దేవుడి కృతజ్ఞత చెల్లించాడు. ఈరోజు దేవుడు నీ జీవితంలో కూడా అలాంటి గొప్ప కార్యం చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. అది నెరవేరాలి, నెరవేరునుగాక. అది జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఏ దేవుడైతే నీలాంటి నాలాంటి వాడితో సహవాసం చేయాలని, దరిద్రులం, మోసగాళ్ళం, అబద్ధికులం, మన జీవితాల్లో వ్యభిచారం కలిగిన జీవితాలు, వేషధారణ కలిగిన జీవితాలు జీవిస్తున్న మనతోని ఆయన సహవాసం చేయాలని ఆశ కలిగి. ఎందుకనగా పాపుల్ని పరిశుద్ధపరిచే దేవుడు మన దేవుడు. ఆ దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి ఆటంకాలు తొలగించి నీ జీవితాన్ని ఆశీర్వదించాలని నువ్వు ఆశ కలిగి ఉంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ.
నీ జీవితాన్ని దేవుడికి అప్పగించు. దేవుణ్ణి సంపూర్ణమైన పరిశుద్ధమైన హృదయంతో ఆశ్రయించు. కూలినవి నీ జీవితాల్లో తిరిగి కట్టబడునుగాక. నీ జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగిపోవునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఈ వాక్యం ద్వారా ప్రభువా కొంతమంది అయినా నిస్సహాయ స్థితిలో ఉన్నవారు సహాయం చేసే దేవుడు ఉన్నారనే సత్యం అనుగ్రహింపబడునుగా కానీ మేము నమ్ముచు మళ్ళీ కలుసుకునేంత వరకు మీ కృప, మీ క్షేమం, మీ కాపుదల వారికి దయచేయమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.